తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు భారతీ శంకరపీఠం వ్యవస్థాపకులు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త బ్రహ్మశ్రీ తిరుపతి మూర్తి అవధాని గురువు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
మహామృత్యుంజయ హోమం వీటి గురించి నేను విన్నానండి. హాస్పిటల్లో ఎవరన్నా ఉన్నా ఇంకా వాళ్ళు లైఫ్ అండ్ డెత్ ఇష్యూతో బాధపడుతున్నారు, ఇంకా ఆ సమస్య ఉంది వాళ్ళకి, బతకడం కష్టం అనేస్తున్నారు డాక్టర్లు అన్నప్పుడు వాళ్ళ ఇంట్లో వాళ్ళు బాధపడుతూ ఖచ్చితంగా దైవానుగ్రహం ఉండాలనే ఉద్దేశంతో ఈ హోమాలు చేయిస్తూ ఉంటారు.
అవును.
దాంతో పాటుగా మహామృత్యుంజయ మంత్రాన్ని కూడా ఎప్పుడు జపిస్తూ ఉంటారు. హాస్పిటల్ బెడ్స్ దగ్గర చాలా మందిని అలా చూశాను నేను, ఫోన్లో చెప్పేవి ఇలా విన్నానండి. కొంతమంది ఏమంటారంటే ఇంకొక వెర్షన్ ఇది, నిజమే మహామృత్యుంజయ మంత్రం ఉంది, బాగా పనిచేస్తుంది, మా వాళ్ళు ఇలా కాపాడారు, కాపాడగలిగాం, మేము కాపాడుకున్నాం, దేవుడి దయ వల్ల అన్నారు. ఇంకొంతమంది అయితే మాకు అసలు ఏమీ అవ్వలేదండి, మేము అనుకున్న వాళ్ళు గతించారు, మాకు చాలా బాధ అనిపించింది, అసలు దేవుడు ఉన్నాడా అని అంటారు కొంతమంది.
అవునమ్మా.
ఇలా ఈ వాదనల మధ్యలో అసలు ఏంటి మహామృత్యుంజయ మంత్రం అంటే ఏంటి, ఎందుకు పఠించాలి, ఎప్పుడు పఠించాలి అసలు?
ఒక్క మాటగా చెప్పాలి అంటే అమ్మా, మృత్యుంజయ హోమము వలన మనిషి వెంటనే చనిపోతాడు చేస్తే.
అమ్మో, అవునా అండి?
ఖచ్చితంగా. హాస్పిటల్లో బెడ్ మీద ఉన్నాడు, వెంటిలేటర్ మీద ఉన్నాడు కాబట్టి ఇప్పుడు మృత్యుంజయ హోమం చేయాలి అని అంటే ఆ హోమ ప్రభావం వెంటనే ఆ మనిషి విముక్తుడు అవుతాడు, బంధ విముక్తుడు.
అయ్యో, అంటే అప్పుడు చేయకూడదా అసలు?
చేయకూడదు.
తెలియక ఎంతమంది పొరపాటు చేస్తున్నారు.
ఎందువల్లంటే అమ్మా, వెంటిలేటర్లో ఉన్నాడు అంటేనే తన శరీరం అవసాన స్థితిలో ఉంది. ఒక మృత్యుంజయ మంత్రము అనేటువంటిది ఒక్క మాటగా చెప్పాలి అని అంటే మృత సంజీవిని లాంటిది. అది ఏం చేస్తారంటే జనాలు వీళ్ళకి మరి తెలిసి చేస్తారో తెలియక చేస్తారో వద్దు అన్న కావాలని చేస్తారో తెలియదమ్మా. మనిషికి కాస్త అనారోగ్య లక్షణాలు వచ్చినాయి అన్నప్పుడు మృత్యుంజయ జపం చేయించు, ముందు లక్ష జపం చేయించాలమ్మా.
లక్ష జపం చేయించాలి.
లక్ష జపం చేయించిన తర్వాత అందులో పది శాతం టెన్ పర్సెంట్ పదివేలు తర్పణ చేయించాలి. పదివేలు తర్పణ చేయించాలి.
తర్పణ.
అనంతరం వెయ్యి హోమం చేయించాలి. నాకు వాళ్ళకి వాళ్ళల్లా కూర్చొని పది మంది కూర్చొని నాకు లక్ష జపం కావాలి, హోమం కావాలి అని అంటే కోటి రెట్లు శక్తి. ఇప్పుడు స్టైరాయిడ్ అంటారు కొంతమందికి, అది ఫిఫ్టీ ఎంజీ అట్లా ఏమని అంటారు. ఫైవ్ హండ్రెడ్ ఎంజీ ఇస్తే మనిషి తట్టుకుంటుందా?
ఆహా,
అటువంటి కోటి ఎనర్జీ ఉంటుంది అందులో, కోట్ల ఎనర్జీ.
అబ్బా,
ఆ ఆ ఎనర్జీని ఆ శరీరంలోకి మనం పంపిస్తున్నప్పుడు ఆ శరీరం తట్టుకోదు కదమ్మా, తప్పని గుండె ఆగిపోతుంది.
కరెక్టే.
చాలామంది చేసేటువంటి పొరపాట్లు ఇవే. పీక్ స్టేజ్కి వచ్చిన తర్వాత అప్పుడు అర్జెంట్ హోమం చేయించండి అంటారు.
అప్పుడు చేయిస్తారండి. అవును, విన్నాను నేను చాలా మందిని.
దానివల్ల ఉపయోగం ఏంటమ్మా?
హ్మ్.
ఆ దానివల్ల భగవంతుడు చేసేది ఏంటంటే ఆ నరకయాతన వద్దని చెప్పి తీసుకెళ్ళిపోతాడు ఆయన.
హ్మ్.
ఆ పీక్ స్టేజ్లో చేయకూడదు.
హ్మ్. అంటే ఎప్పుడు చేయాలండి అసలు ముందు?
మనిషికి ఇప్పుడు ఏదో సతమతం అవుతున్నాడు, నలత వచ్చింది, ఏదో ఇబ్బందిగా ఉంది అన్నప్పుడు ముందు ఏ దేనికైనా సరే సమస్యకి మూల కారణం ఏదైనప్పటికీ కూడా మృత్యుంజయ హోమం చేయించాలి ముందు శాంతి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది అదేంటండి, ఏదైనా గ్రహ గ్రహ బాధ ఉండొచ్చు కదా, ఆ బాధ ఉండొచ్చు కదా, ప్రధానికి మృత్యుంజయమేనా? ఆహా, అసలు మృత్యుంజయం అంటే ఏంటో తెలుసా?
హ్మ్.
అది తెలియదు.
హ్మ్.
మృత్యుంజయం అంటే ఏమిటో తెలియదు. నీకు తెలిసిందంటే మృత్యుంజయము అంటే ఇగో అనకూడదు కానివ్వండి, ఈ సిగ్గులేని అన్నం తినకుండా గడ్డి తినే అడ్డగాడిదందరూ కూడా భగవద్గీత మనిషి చనిపోయినప్పుడు మాత్రమే పెడతారని చెప్పి తయారు చేయలే.
అవును.
ప్రతి నిత్యము భగవద్గీత విధిగా పారాయణ చెయ్యాలి, లేదంటే వినాలి.
హ్మ్.
నీ గీత మారిపోతుంది భగవద్గీత వల్ల.
హ్మ్.
దాన్ని ఏం చేశారు, ఇవాళ నా ఇంట్లో నేను పెడితే పక్కన వాళ్ళందరూ ఇట్లా మూత పెట్టుకుని చూస్తారు, వచ్చా ఏదో జరిగిపోయింది అన్నట్టుగా, అంటే అలా తీసుకొచ్చేసారు.
<laughs>
అలానే మృత్యుంజయ శాంతిని కూడా మృత్యుంజయం అనగానే మనిషి హాస్పిటల్లో ఉన్నప్పుడు చనిపోతానప్పుడు మాత్రమే చెయ్యాలి, విడిగా చేయకూడదు అనే స్థితికి తీసుకొచ్చేసారమ్మా.
హ్మ్. హ్మ్. హ్మ్.
మృత్యుంజయము అనేటువంటి మంత్రాన్ని అనునిత్యము వినటము వలన అనాయాసేన మరణం వినాదైనీయన జీవనం రెండు వస్తాయి.
హ్మ్. ఓహ్! హ్మ్.
ఈ రెండు రావాలంటే ఆ మృత్యుంజయ మంత్రం ప్రతినిత్యం వినాలి.
మంత్రాన్ని. హ్మ్.
కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే అమ్మా, స్వర అక్షర పద వృత్త వర్ణానికి ఉన్నటువంటి వాల్యూ
హ్మ్. కరెక్ట్.
పూర్తిగా తీసేతలు పడేశారు.
హ్మ్.
ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాతు అని ఒక వంద సార్లు రికార్డు చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేస్తే పది రోజుల్లో వెయ్యి మంది కూడా దాన్ని వినరు.
హ్మ్. హ్మ్.
దీనికి ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం అంటే స్వరాలు అక్షరాలు అన్నీ కూడా మార్చేసేసి ఒక పాటలాగా దీన్ని.
తారుమారు చేసేసి.
ఇప్పుడు ఈ మంత్రాన్ని ఇలా చెప్పినందుకు నాకు ఎంత పాపం వస్తుందో నాకు తెలుసు.
హ్మ్. హ్మ్. అస్సలు ఉచ్చారణ దోషం ఉండకూడదు.
స్వర అక్షర పదవర్తవర్ణాలు సంబంధం లేకుండా ఒక పాటలాగా పెట్టి దాని వెనకాల నుంచి ముందుకు ఒక మ్యూజిక్ పెట్టి పెడితే అప్లోడ్ చేసిన కొన్ని గంటలలో లక్షల్లో వ్యూవర్షిప్ వెళ్తుంది అనుకుంటా.
వచ్చేస్తది.
అన్ని లక్షల మంది ఆయుష్ అనేటువంటి వృధాగా పోతుంది అనుకుంటా.
ఆ! హ్మ్. అసలు తప్పు చదవకూడదండి. హ్మ్.
అది దానికి ప్రాయ దానికి తిరుగులేదు. ఇంకా మమ్మల్ని చదువుకున్న రోజులు కొట్టేవారండి.
హ్మ్. హ్మ్.
ఎందుకు కొట్టేవారంటే తప్పు చెప్తే కొట్టేవారు కదా మంత్రం.
హ్మ్.
అంటే ఒకటి నుంచి పది వరకు చెప్పాలి. ఒకటి రెండు మూడు నాలుగు ఏడు పది అంటే కొట్టేవారు కాదు.
హ్మ్.
హ్మ్.
కాదురా ఇది ఇట్లా వస్తుందండి, ఒకటా రెండి అంటే దాన్ని
<laughs> అర్థమైంది. సా దీర్ఘాలు పెట్టేసి సాగదీసి
దానికి ఆ ఒకటి అనేటువంటి దాన్ని ఒకటా రెండి మారుస్తే మాత్రం ఇలా పెట్టి కొట్టేవారు.
ఆ!
ఇక్కడ సన్నటి పొల తీసుకుని కొట్టేవారు.
మండలం మీద. హ్మ్. హ్మ్.
ఒకవేళ ఇంకొక మాట, నేను కొట్టను రా నేను ఇంకా అంటే, అమ్మయ్యా నువ్వు తప్పు చెప్తే గోడకు నువ్వే కొట్టుకో,
<chuckles> అమ్మో!
ఇలా పట్టుకుని గోడకి కొట్టుకుంటే సౌండ్ రావాలి. గురుగారు అమ్మలు కూర్చునేవారు.
హ్మ్.
కక్ష కాదు మా మీద, నేర్చుకోవాలి పిల్లలు, అది తెలియాలి.
తెలియాలని. కరెక్ట్.
తెలియకపోతే దాని యొక్క పాపం అంతా ఇంత కాదు, వంశానికి అంటుందని చెప్పి టపా టపా, లేదంటే కనుక మోకాలు గుంజీలమ్మ, మోకాలు కింద ఠాన్ సౌండ్ రావాలి, ఈ చేతులు సౌండ్ రావాలి, తలకాయ కింద కూడా సౌండ్ రావాలి.
హ్మ్. హ్మ్. అమ్మో!
అలా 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 చేస్తే తప్ప, అంత శిక్షిస్తే తప్ప మాకు మంత్రాలు రావు.
కఠినంగా. హ్మ్.
అంటే అటువంటి ఏదైనా శ్లోక రూపంలో చెప్తుంటే ఎక్కడో ఆ తీసుకెళ్ళి తలకాయ పెట్టుకుని గోడకేసి కొట్టేద్దాం అంత కోపం వస్తుంటుంది తప్పులు చెప్తుంటే.
హ్మ్.
అంటే ఆ శిక్షలు అనుభవించి ఆ మంత్రాన్ని అంత జాగ్రత్తగా మేము తెచ్చుకుంటూ వచ్చాం.
తప్పులున్నప్పుడు. హ్మ్.
అనాయాసేన మరణం వినాదయం జీవనం. రోజు ఆ మృత్యుంజయ మహామంత్రాన్ని నువ్వు నూట పదకొండు సార్లు ఏ పనిలో అయినా వింటూ వచ్చావా, రేపు అనేటువంటి రోజు గురించి నువ్వు ఆలోచించక్కర్లా.
హ్మ్. ప్రతిరోజు.
రెండు, దోసపండు తెలుసు కదమ్మా మీకు.
హ్మ్. హ్మ్.
దోసపండులాగా మనకు ఆయుష్ పూర్తయినప్పుడు ఏమాత్రం ఎవరి చేత నాయన నాకు ఓపిక లేదు గ్లాసు మంచి ఎవరా కూడా అనిపించుకోకుండా అనాయాసంగా కడుపు నిండా భోజనం చేసి హాయిగా ఇలా పడుకొని ప్రాణపోతుంది మా మంది.
హ్మ్. హ్మ్.
ఆ దోస తీగకి ఆ పక్వానికి రాగానే ఆ పండు తొడిమి వేసి బయటకు వచ్చేస్తుంది.
ఏ ఇబ్బంది లేకుండా. హ్మ్. హ్మ్.
అప్పటివరకు ఇలా ఉంటుంది కదా, పండిపోయింది అన్న క్షణం ఇలా వచ్చేస్తుంది పక్కకి, తొడుములు వదిలేస్తుంది.
హ్మ్.
అది మనం కోస్తాం, కోసే అదే వదిలేచ్చేస్తుందండి.
తెంపక్కర్లేదు. ఆ! అవును. అక్కర్లేదు కదండీ.
అది చక్కగా పక్వానికి వచ్చిన పండు.
అవును. హ్మ్.
అలానే మనకు భూమి మీద నూకలు అయిపోయినాయి, అకాలం అనేటువంటి మరణం రానిదమ్మా, ప్రాణభయం రానిదు, ప్రమాద భయం రానివ్వదు, అంత గొప్పది అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాన్ని మన వాళ్ళు ఏం చేస్తున్నారు, హాస్పిటల్లో ఉన్నప్పుడు ఆ శరీరంలో అది మంత్రం శక్తి సరిపోదమ్మా.
హ్మ్.
అంటే ఇప్పుడు నేనున్నా, మీరున్నారు, మనం వంద సార్లు చెప్తుంది వినగలుగుతాం, ఆ శక్తిని మనం తట్టుకోగలంటే మన కంట్రోల్లో మనం ఉన్నాం.
హ్మ్.
కానీ హాస్పిటల్లో బెడ్ మీద ఉన్నప్పుడు అతని కంట్రోల్ అతను ఉండదు.
వాళ్ళకి హ్మ్.
ఆ లేనప్పుడు ఒక స్థాయి దాటి మెడిసిన్ ఇస్తేనే కంట్రోల్ తప్పేస్తుంది.
హ్మ్. హ్మ్.
అటువంటిది ఈ మంత్రాన్ని మనం మనం ప్రొజెక్ట్ చేసి ఆ మంత్రశక్తిని మనం పంపిద్దాము అంటే దాని శరీరం తీసుకోలేదమ్మా.
శక్తి.
ఆ తీసుకోకపోవడం పటక్ గుండె అయిపోతుంది.
హ్మ్. అమ్మో!
ఎన్నో చూశాను నేను.
హ్మ్. అందుకే అలా చేయకూడదంటారు.
అందుకనే హాస్పిటల్లో ఉన్నప్పుడు చేయకూడదు.
హ్మ్.
మా ఇళ్ళల్లో ప్రతి పుట్టినరోజుకి చేస్తారమ్మా.
ఓహ్! హ్మ్.
ఒక పుట్టినరోజు వచ్చింది, మీ అందరికీ పుట్టినరోజు అంటే ఇన్నేళ్ళు వచ్చినాయి కదా.
హ్మ్. హ్మ్.
మాకు కలియుగంలో ఎనభై సంవత్సరాలు అనుకుంటే నలభై సంవత్సరం పుట్టినరోజు వచ్చింది.
హ్మ్. హ్మ్.
అంటే ఈ కట్టె పుట్టి నలభై సంవత్సరాలు దాటిపోయింది, ఇంకా బ్రతికేది నలభై ఏళ్ళే.
హ్మ్.
హ్మ్.
ఎనభై ఏళ్ళు బ్రతుకుదామని అనుకుంటాం అందరం. నలభై ఏళ్ళు దాటిపోయింది, ఎనభై ఏళ్ళు నేను బ్రతుకుదాం అనుకుంటాం.
అవును. ఎనభై. హ్మ్.
బ్రతికేది నలభై ఏళ్ళు. ఈ నలభై ఏళ్ళు సాధించేముంది? మిగిలిన నలభై ఏళ్ళలో సాధించవలసింది ఏదో ఉంది.
ఏముంది?
అది సాధించాలంటే మనం ఆరోగ్యంగా ఉండాలని చెప్పి పుట్టినరోజు వస్తుంటే ఒక నాలుగు రోజుల ముందు నుంచే కొంతమందిని కూర్చోబెట్టి లక్ష మృత్యుంజయ జపం చేయిస్తారమ్మా.
హ్మ్.
ఖచ్చితంగా చేంజ్ హోమం చేయిస్తారు.
హ్మ్. ఓహ్!
దానివల్ల ఏమవుతుందంటే నిరవధికంగా ఆయుష్ ఆరోగ్యం అనేటువంటిది వృద్ధి చెందుతూ ఉంటుంది.
పెరుగుతాయండి? హ్మ్.
కొంతమంది ఏంటంటే పన్నెండేళ్ళకు ఒకసారి మొత్తం లక్ష చేయిస్తారు.
హ్మ్.
అంటే ప్రతి సంవత్సరము పదివేలు పదివేలు చేస్తారు.
ఆ! హ్మ్.
ప్రతి సంవత్సరం పదివేలు వెయ్యి తర్పణ వంద హోమం చేయించుకుంటూ వస్తారు.
హ్మ్.
సంవత్సరం అయిన తర్వాత లక్ష కంప్లీట్ చేస్తారు పన్నెండేళ్ళకు ఒకసారి.
అంతా పూర్తయ్యారు.
అట్లా చేసుకుంటూ రావడం వలన ఆ కృష్ణ శుక్లపక్షంలో చంద్రుడు ఏ రకంగా వృద్ధి చెందుతూ ఉంటాడో ఆ రకంగా ఆ వంశం మొత్తం ఆ రకంగా వృద్ధి చెందుతూ వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
నిరోగ శతాయుష్మాన్ భవ అని అంటారు.
హ్మ్.
ఎలాంటి రోగము లేకుండా వందేళ్ళు నువ్వు వర్ధిల్ల బాబు అని అంటే వందేళ్ల పాటు అతను పరిగెత్తాలని కాదు, ఏ కారణం చేతనైనా నీకు ఆయుష్ ప్రమాణం పూర్తయి చనిపోయినప్పటికీ కూడా పది మంది హృదయంలో నువ్వు చిరస్థాయిగా జీవించాలని చెప్పి అర్థం దానికి.
హ్మ్. హ్మ్. సంతోషంగా. హ్మ్. హ్మ్.
ఆ ఒక్క యోగం ఆ మృత్యుంజయ మంత్రం వినటం వల్లే వస్తుందమ్మా.
ఓహ్! అయితే రోజు ఇది కొత్త విషయం అయితే తెలుసుకున్నాను నేను. కేవలం ఏదో ఆపదొచ్చిందనో ఏదో జరుగుతున్నప్పుడు కాకుండా ప్రతిరోజు మృత్యుంజయ మంత్రాన్ని వినాలి, వినాలి, కనీసం పఠించాలి.
చేయించుకో, వినాలి. రెండు, ఈ దీనికి మృత్యుంజయ హోమానికి షట్కాల అర్చన అని ఉంటుందమ్మా.
హ్మ్.
ఒక నెలకి ఆరు సార్లు చేస్తారు.
ఆరు సార్లు. ఆహా!
ఒకనొక సమయంలో నిజం చెప్పాలంటే ప్రతిరోజు షట్కాల శివార్చన రావణాసురుడు మాత్రమే చేశాడు, ఇంకెవరు చేయలేదు.
<chuckles> వారే చేసేవారు. హ్మ్.
ఈ షట్కాల మృత్యుంజయ ఆరాధన అనేటప్పటికీ ఒక నెలకి ఆరు సార్లు ఉంటుందమ్మా.
హ్మ్.
నెలకి ఆరు సార్లు ఆ మృత్యుంజయ హోమం అనేటువంటి విధానానికి అనుసరించుకోగలిగితే బ్రతికుండంగా హాస్పిటల్ అడుగు పెట్టక్కర్లా.
హ్మ్. హ్మ్. అబ్బా! హ్మ్.
మన ఇంట్లో మనం చేయించుకోవాలంటే ప్రతిసారి బోల్డు ఖర్చు,
మామూలుగా ఎంత ఖర్చవుతుందండి?
దానికి మనం ఖర్చు నిర్ణయించలేమండి.
అంతేనా? హ్మ్.
ఎందువల్లంటే ఇప్పుడు లక్ష జపం చేయించాలి.
హ్మ్. ఎక్కువుందిగా ప్రాసెస్.
ఆ లక్ష జపం కావడానికి పది రోజుల పాటు కూడా అందరినీ కూర్చోబెట్టి మళ్ళీ వాళ్ళు వేరే చోటికి వెళ్ళకూడదు. పది రోజులు మనకే నిబద్ధుడైపోయి ఉండాలి పూర్తిగా.
హ్మ్. అంకితంగా ఉండిపోవాలి.
నిబద్ధుడైపోయి ఉండిపోవాలంటే అతని కుటుంబం, అతని విధానం ఏంటి అంటే ఆ నెల మొత్తం అతని కుటుంబాన్ని మనం పోషించగలగాలి.
<chuckles> హ్మ్.
అలా పదకొండు మంది కుటుంబాలు మనం పోషించగలగాలి ఓ నెల రోజుల పాటు, మరి ఒక స్థాయి అవుతుంది.
హ్మ్. హ్మ్. ఇన్నున్నాయి. <chuckles> అవును.
కనుక ఈ మృత్యుంజయ శాంతికి ఏం చెప్పారంటే షట్కాల శివార్చనలాగా షట్కాల మృత్యుంజయ ఆరాధనకి ప్రతి నెల ఆరు సార్లు ఉంటుంది.
హ్మ్. ఓహ్!
అది ఆ పూజా ద్రవ్యాలు అది ఎక్కడన్నా సామూహికంగా చేస్తున్నారు అనుకోండి, నా లెక్క కరెక్ట్ అయితే రెండు వేలు రెండు వేల ఐదు వందలు అవుతుంది ఆరు సార్లకి.
హ్మ్.
మన ఇంట్లో చేసుకుంటే ప్రతిసారికి చాలా ఖర్చు అవుతుంది.
ఖర్చవుతుంది. అవును.
కానీ ఆరు సార్లు ఎక్కడన్నా సామూహికంగా జరుగుతుంది, ప్రతి నెల ఆరు సార్లు జరుగుతుంది అన్న చోట మనం వెళ్ళి మన విధానం చేసుకుంటే ఒక సంవత్సరం పాటు మీరు నెరవేర్చుకున్నా
హ్మ్. హ్మ్.
నా అంచనా ప్రకారం పాతిక వేలు మించి దాటదు.
అవును. అంతే అండి.
డెబ్బై రెండు సార్లు నీ పేరు మీద అక్కడ
హ్మ్.
మృత్యుంజయ శాంతి జరిగిందిగా.
నిజమే.
డెబ్బై రెండు అనేటువంటి మనకి భీమరథ శాంతి అని చెప్పి మనకి డెబ్బై రెండు వచ్చి డెబ్బై మూడు రంగానే చేస్తారమ్మా.
<chuckles> హ్మ్. అవునవును. విన్నానండి నేను.
ఈ శాంతి అనేటువంటి మూలంగా భగవంతుడు మనల్ని కాపాడుతూనే ఉంటాడు ప్రతిదీ.
హ్మ్.
దానికి దశవారం పఠేద్యస్తు సద్య పాపై ప్రముచ్యతే.
రక్షణ. హ్మ్.
పది వారాలు అంటే డెబ్బై రోజులు.
హ్మ్.
ఇందాక ఒకటి చెప్పుకున్న నైమిత్తికంలో పూర్వాంగం ఉత్తరాంగం అని చెప్పి మొదటి రోజు చివరి రోజు డెబ్బై రెండు రోజులు.
హ్మ్. హ్మ్.
ఈ డెబ్బై రెండు సార్లు ఇక్కడ ఆరాధన జరుగుతుంది సంవత్సరంలో.
హ్మ్. హ్మ్.
నెలకి ఆరు సార్లు అంటే సంవత్సరంలో డెబ్బై రెండు సార్లు ఆ మృత్యుంజయ ఆరాధన జరిగింది అని అంటే ఇక జీవితంలో నువ్వు చేసుకోవాల్సిన అవసరం లేదుగా.
డెబ్బై హ్మ్. ఉండదు.
అంటే ఒక పాతిక వేల రూపాయలు నీది కాదనుకుంటే నువ్వు సంవత్సరం పాటు నెలకి ఆరు సార్లు మృత్యుంజయ ఆరాధన జరిగిందిగా.
నిజం.
ఇక నీ ఇంట్లో అపమృత్యు అనేటువంటిది ఎందుకు ఉంటుంది?
హ్మ్.
భయం నాస్తి సర్వత్ర విజయప్రదం అంతేనమ్మా.
హుహు.
అది మృత్యుంజయ శాంతి అంటే ఆ విధానాన్ని అనుసరించి ఉంటుంది.
హ్మ్.
ఏదో హాస్పిటల్కి వెళ్ళంగానే హడావిడి హడావిడిగా కూర్చోబెట్టేస్తే ఏమాత్రం ఫలించదు.
చెయ్యాలి. అప్పటికప్పుడు చేయటం కానియండి. అనర్థాలే.
ఫలించకపోగా మళ్ళీ మా నెత్తి మీద మృత్యుంజయ హోమం చేయించాము, ఇంత ఖర్చు పెట్టాము, మాకు ఫలితం రాలేదు,
అవ్వలే కుదరలేదండి అనే మాట వస్తుంది.
నానా యాగి చేస్తారమ్మా వాళ్ళు.
హ్మ్.
దానికి మనం ఏం చేస్తాం?
ఉంటుంది వారికి.
మనం ఏం చేయలేము.
హ్మ్. హ్మ్.
కాదమ్మా ఇప్పుడు కుదరదు అంటే లేదు గురుగారు మీరు చేయాల్సిందే.
హ్మ్.
గట్టిగా కాదు అని అంటే ఏదైనా జరగరాని జరిగితే మీ వల్లే జరిగింది, మీరు చేసి ఉంటే జరిగేది, మా వాళ్ళు బ్రతికేవాళ్ళు వీళ్ళు బ్రతికేవారు, మీరు చేశారు కాబట్టి పోయాడు ఆయన.
హ్మ్.
రెండు మాకి
రెండు. <chuckles> హ్మ్.
అంటే అందరికన్నా తేలిగ్గా దొరికేది ఎవరంటే పురోహితుడు కదండి.
హ్మ్. <chuckles> హ్మ్.
అంటే తేలిగ్గా ఆయ్ రామాయణంగానే వస్తున్నానండి అని అంటే అందరికీ కూడా అందరి జీవితాలు బాగుండాలని చెప్పి సర్వకాల సర్వావస్థలు ఎందు కూడా పురజనుల హితాన్ని కోరేటుంటాడు పురోహితుడు.
హ్మ్.
అందరికీ చులకను కూడా మన అతనే కదండి.
హ్మ్.
కాబట్టి మమ్మ తప్పదు మాట్లాడాలి అదమ్మా.
హ్మ్. కానీ ఇదొక అవేర్‌నెస్. చాలా చక్కగా చెప్పారు గురువుగారు.
కానీ ఆ దాని విధానాన్ని అనుసరిస్తే థ్రోట్ క్యాన్సర్ ఉన్న వాళ్ళు తగ్గి తగ్గించారమ్మా.
ఓహ్!
డెబ్బై మూడు సంవత్సరాలు థ్రోట్ క్యాన్సర్ కొన్ని రోజులు ముందు నుంచి కూర్చొని ఇదే విధానాన్ని అనుసరించాం, క్లియర్ అయిపోయింది హాయిగా.
మృత్యుంజయం. హ్మ్. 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 అబ్బా! హ్మ్.
అది పరమేశ్వరుడి అనుగ్రహం.
ఒక పద్ధతి ఉంది దానికి, అది పాటించాలి.
వాళ్ళ అమ్మాయితో చెప్పాం, అమ్మా ఓకే మీరు ఒప్పుకుంటా. వాళ్ళ నాన్నగారికి పాయసం అంటే చాలా ఇష్టం, కానీ డెబ్బై మూడు ఉంది, గురుగారు ఇలా ఉందండి, పర్లేదమ్మా నాకు ఒక ఇరవై రోజుల ముందు టైం ఇవ్వండి, ఆ తర్వాత మీరు వ్యవహారం చేసుకుని, అంటే లక్ష జపం చేయించిన తర్వాత మళ్ళీ పదివేల తర్పణ చేయించాలి, పదివేల తర్ప తర్పణ చేయించిన తర్వాత హోమం చేయించాలి.
హ్మ్. హ్మ్.
దానికి నాకు కనీసంగా ఒక ఇరవై ఇరవై ఒక్క రోజు పట్ట పడుతుంది. నేను పాతిక ముప్పై మందిని తీసుకొచ్చి చేయించను. ఆ విధానాన్ని అనుసరించి చేసే వాళ్ళు లిమిట్గా కూర్చోబెట్టుకుంటాను నేను.
హ్మ్.
ఇరవై ఒకటి రోజు ఆపరేషన్ ఆపరేషన్ చేయించుకోమన్నా. ఇరవై ఒకటి రోజు ఆపరేషన్ అయింది, ఆయన ఇంటికి వచ్చారు. ఒక వన్ వీక్ టెన్ డేస్ తర్వాత కనీసం నాలుగున్నర సంవత్సరాలమ్మా రోజు పాయసం తిన్నాడు ఆయన.
అబ్బా! హ్మ్.
ఆవిడ ఎంత సార్లు చెప్పుకొని ఆనందపడిందంటే, ఇవాళ మా నాన్నగారు పాయసం కడుపుంటే తిన్నారు గురుగారు.
సంతోషం.
రెండోసారి అంటే మాకు ఇక్కడ ఎంత సంతోషంగా ఉందంటే మీరు ఎంత డబ్బు ఖర్చు పెట్టారు, నాకు ఎంత ఇచ్చారని కాదు, ఆ మాట చెప్పుకుంటూ చూసారా అండి, అది మాకు సంతోషంగా ఉంటుంది.
ఆనందమే కదా! అది. నిజమే.
అది చేసే విధానం ఉంటుందమ్మా.
హ్మ్. ఇలా ఎన్నో నిదర్శనాలు.
దానం ఇచ్చేటప్పుడు తల్లి ఇది ఈ విధానాన్ని అనుసరించి అందరూ చేయరు.
హ్మ్. హ్మ్.
నాకు ప్రత్యక్షంగా జరిగింది మీకు చెప్తున్నాను, వాళ్ళ నెంబర్ ఇస్తాను, జరిగిందంటే మీరు కన్ఫర్మేషన్ తీసుకోండి ఒకసారి, అవునా కాదా అని.
హ్మ్. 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 హ్మ్.
ఇదే మృత్యుశాంతి చేయించాల్సి వచ్చింది. హాస్పిటల్లో ఉన్నారు ఇక్కడ హైదరాబాద్లో, ఓ డెబ్బై కిలోలు బరువు ఉంటారు ఆవిడ.
హ్మ్.
హాస్పిటల్లో కొన్ని రోజులు ఉన్నారు, స్కెల్టన్ లాగా మొత్తం ముప్పై కిలోలు ఒక మూటలాగా అయిపోయింది ఆవిడ.
అబ్బా! హ్మ్.
కష్టం అంటే నేను మంగళవారం అమావాస్య వచ్చింది, ఆ రోజు నాటికి మొత్తం మొదలుపెట్టి పూర్తి చేసి దానం ఇవ్వాలమ్మా.
హ్మ్.
నల్ల నువ్వులు, నువ్వుల నూనె, పత్తి, ఇనప బకెటు, నల్ల గొంగలి, బంగారం, సప్తగ్రామ్యా ఔషధ సప్తారణ్య అంటే ఇట్లా కొన్ని కొన్ని విషయాలు తీసుకొని బూడిద గుమ్మడికాయ, పండు గుమ్మడికాయతో కలిపి ఎనిమిది బంగారంతో కలిపి దానం ఇవ్వాలి.
హ్మ్. హ్మ్.
పెట్టమన్న సుమారుగా ఇరవై రెండు ఇరవై మూడు గ్రాములు బంగారం పెట్టారు. దానం తీసుకోవడానికి ఎవరు రాలేదమ్మా.
అయ్యయ్యో! ఆ!
అంటే కర్మ బాగా లేకపోతే పుచ్చుకున్న వారు చచ్చిపోతారమ్మా. మృత్యుంజయ దానం అంటే మనం ఏదో ఇచ్చేసేస్తాం అనుకుంటాం, అది ఆ సమయం కనుక ఏమాత్రం తేడా కొన్నా పుచ్చుకున్నవాడు చచ్చిపోతారు.
ఆహా! మరణిస్తారండి? హ్మ్.
రెండున్నర లక్షల రూపాయలు ఆ దాన దక్షిణగా పెట్టాం.
హ్మ్. హ్మ్.
రెండున్నర లక్షల రూపాయలు ఆ దానం తీసుకున్న వాళ్ళకి దక్షిణ.
హ్మ్.
దున్నపోతు కూడా ఉందమ్మా అందులో ఒకటి, యమధర్మరాజు వాహనం.
ఓహ్! హ్మ్.
ఎవరు తీసుకోరు.
మరేమైంది గురుగారు?
మంత్రసాంతనం ఒప్పుకుంది నేనేగా, తీసుకున్నా.
ఆ! మీరు తీసుకున్నారా?
నేనే చేయించింది మొత్తం అంతా, మొత్తం నేనే చేయించాను.
ఆ!
ఎవరు మేము తీసుకోమంటే తీసుకోమన్నారు.
ఆ!
కాదయ్యా, ఒక సంవత్సరం నీ కుటుంబాన్ని వాళ్ళు పోషిస్తారు, రెండున్నర లక్షలు పక్కన పెట్టాయి, నీ కుటుంబాన్ని ఒక సంవత్సరం వాళ్ళు పోషిస్తారు, ఆ ఏర్పాటు మొత్తం నేను చేస్తా నీకు అన్నా సరే చేస్తా ఎవరండి అన్నారు.
హ్మ్. హ్మ్.
ఓకే, సమయం దాటిపోతుంది, నేనే తీసేసుకున్నా. మధ్యాహ్నం పూర్తయిపోయింది. ఇక్కడ ఖమ్మం నుంచి బయలుదేరి వేరే ఊరు వెళ్ళామమ్మా మేము ఒక ఐదుగురం కలిసి, నేను నా భార్య ఇంకో నలుగురం కలిసి.
హ్మ్.
రిటర్న్లో ఘోరమైన యాక్సిడెంట్.
ఆ! ఆ!
ఈశ్వరానుగ్రహం వల్ల నా మెడలో ఉన్నటువంటి అప్పుడు సిద్ధమాల ఒకటి ఉందమ్మా.
హ్మ్.
అంతకుముందు ఒక మూడు మూడున్నర లక్షలు పెట్టి తెప్పించుకున్న సిద్ధమాల, పద్దెనిమిది ముఖాలు ఒకటి నుంచి సిద్ధమాల.
హ్మ్.
ఆ రుద్రాక్షమాల మెడలో ఉంది, అది కొట్టుకుంది. నేను డ్రైవింగ్ చేస్తున్నాను, అది హారియర్ కారు, ఇంకా రిజిస్ట్రేషన్ కూడా కాల కొత్తది కారు.
ఆ! హ్మ్.
యాక్సిడెంట్ అయింది. నా పక్కన కూర్చున్న అతనికేమో కాలు మల్టీ మల్టిపుల్ ఫ్రాక్చర్ అయింది, అంటే మూడు ముక్కలైంది కాలు.
ఓహ్! హ్మ్.
వెనక్కి కూర్చున్నట్టుకేమో ఇక్కడి నుంచి ముప్పై ఆరు కుట్లు పడ్డాయి.
హ్మ్.
నేను నా భార్య సేఫ్ కానివ్వండి, ఆ కుట్టుకోవడం వల్ల అది ఇది బెలూన్ వస్తుంది కదా, అది వచ్చింది.
హ్మ్. హ్మ్.
రుద్రాక్ష రుద్రాక్షమాలు దాన్ని గట్టిగా ఒత్తుకోవడం వలన ఆ ఒకటి నుంచి పద్దెనిమిది ముఖాలు వరకు ఉన్న రుద్రాక్ష అచ్చు పడిపోయిందమ్మా, ఇక్కడ లోపలికి దిగిపోయినట్టుగా రుద్రాక్షమాల.
Air bags. అబ్బా! హ్మ్.
ఇలా అంటే ఒక మూడు రోజుల పాటు అచ్చలానే చరచరలాడేటట్టుగా మనం గట్టిగా నొక్కుంటే ఒక అచ్చులాగా పడుతుంది కదా, అలా మూడు రోజుల పాటు అచ్చలానే మెడలో మాల ఉన్నట్టుగా ఒత్తుకుపోయింది గట్టిగా.
కనపడుతుంది. హ్మ్. పడుతుంది. ఆ! అదిమేటప్పటికి అలా అనిపించింది. హ్మ్.
సేఫ్. ఇరవై రెండు లక్షల రూపాయల కారు దేనికి పనికి రాలేదమ్మా.
అబ్బబ్బా!
బాబా!
ఏంటంటే కర్మ ప్రారంభం
హ్మ్. అంతా ఉంది.
మృత్యుంజయ అదే అది పూర్తయింది.
దైవానుగ్రహం ఉంది కాబట్టి మీకు బతికి బట్టకట్టారు.
ఇక్కడ నాకు మాకు యాక్సిడెంట్ అయింది. ఆ రోజు సాయంత్రం ఆవిడ డిశ్చార్జ్ డిశ్చార్జ్ కాదు, ఐసీయూ నుంచి బయటకు వచ్చింది.
అలా ఉంటాయండి.
ప్రత్యక్షంగా జరిగిందమ్మా. ఆ తర్వాత నా భార్య కాస్త భయం వేసి ఇటువంటి పనులు మీరు ఇంకెప్పుడు చేయకండి చెప్పి మాట ఇవ్వండి అంది.
హ్మ్.
ఇవ్వనని చెప్పాను.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మనం ఉన్నదే వైదికంగా ఉన్నాం.
హ్మ్.
ఎవరికో కష్టం వస్తే ఆ కష్టాన్ని మంత్రపరంగా తీసుకెళ్ళడానికి దైవాధీనం జగత్సర్వం, మంత్రాధీనంతో దైవతం, తన మంత్రం బ్రాహ్మణాధీనం. ఆ బ్రాహ్మణ ద్వారా మనం కొన్ని కొన్ని పనులు చేయించుకుంటే మనకు మంచి జరుగుతుందని వచ్చినప్పుడు నాకేదో జరుగుతుంది అనుకుంటే నేను చేయకూడదు.
హ్మ్. హ్మ్. ముందుకు రావాలి. హ్మ్. కానీ చాలా ధైర్యం చేశారండి.
ఆ రోజు మీకు పేపర్లో పడింది, చాలా గట్టిగా పడింది పేపర్లో. ఆ కారు దేనికి పనికి రాబడింది, ఇరవై రెండు లక్షలు కారు పోయినందుకు మాకు అనిపించలేదు, కానీ సేఫ్, వాళ్ళు సేఫ్ అయ్యారు.
హ్మ్. నిజమే కదా! వాళ్ళు క్షేమం. ఎన్నేళ్ళు అవుతుందండి?
నాలుగు ఐదేళ్ళు అవుతుందండి.
హ్మ్.
ఇక్కడే ఉన్నారు, ఇంకా ఈ ఊర్లో ఉన్నారు వాళ్ళు.
హ్మ్.
ఏంటంటే మృత్యుంజయ శాంతి అంటే మనం అనుకున్నంత తేలిక కదండి.
హ్మ్.
అది ఒక మనిషి తీసేసుకోవాలి, ఆకున్నటువంటి దోషాన్ని తీసుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఆ తీసుకునేటువంటి వ్యక్తికి అంత శక్తి ఉంటే వాడు బ్రతుకుతాడు. మరి దున్నపోతు దానం అంటే సామాన్యమండి ఎవరు తీసుకుంటాడండి?
హ్మ్. నిజమే కదా!
ఏదో నల్ల నువ్వులు, నువ్వుల నూనె, బూడిద గుమ్మడికాయ, కాటను, బకెటు, ఇనప వస్తువులు, అంత బంగారం అంటే తీసుకుంటాడు.
వీటి వరకు అంటే హ్మ్.
దున్నపోతులు కూడా కల్పిస్తుంటే ఎవరు తీసుకుంటాడండి?
హ్మ్.
ఎవరికి వారికి ప్రాణభయం ఉంటుందిగా, నాకేదైనా అవుతుందేమో అని చెప్పి.
ఉంటుంది. హ్మ్.
ఆ మంత్రం అనేటువంటిది ఆ రకంగా సాధించుకున్నామేమో, చావలేదు, ఓకే సేఫ్, బయటపడ్డాం.
హ్మ్. హ్మ్.
అంటే ఏదో ఒక వస్తువు పోవాలి. ఇరవై రెండు లక్షల రూపాయల కారు పోయింది పనికి రాకుండా.
కారు పోయింది. హ్మ్.
కొత్త కారు అంటే పద్దెనిమిది నెలలు దాన్ని బాగు చేసినా అవ్వలేదండి.
హ్మ్.
మరి ఆలోచించండి, అంటే ఇనుమంటే ఇదే కదా.
హ్మ్.
ఏ స్థాయిలో ఆ ప్రభావం ఉంది అంటే మనం అనుకుంటాం మృత్యు చేసిందంటే ఆ ఏముంది అనుకుంటాం. నీ దగ్గర నుంచి ఉన్నటువంటిది ఏదైతే ఉన్నదో దాన్ని బయటికి తీయాలి. తీయాలంటే ఇంకో మనిషిగా ఇవ్వాల్సిందే.
హ్మ్.
నా ప్లేస్లో ఇంకో మనిషి రావాలి ఇక్కడికి.
కరెక్ట్.
నా ప్లేస్లోకి ఇంకో మనిషి రాకుండా నేను ఇక్కడి నుంచి వెళ్ళనుగా.
హ్మ్.
అట్లా అనమాట.
అమ్మో!
చాలా ఇటువంటి అనుభవాలు బ్రహ్మాండంగా ఉన్నాయమ్మా.
భయమేస్తుంది. నిదర్శనాలు ఉన్నాయండి.
కాబట్టి మృత్యుంజయ శాంతి అంటే మనం అనుకునే కాదండి.
హ్మ్.
అవతల మనిషికి అనునిత్యం వినటం వలన అనాయాసేన మరణం వినాదన్యం జీవనాన్ని అలా ఈశ్వరుడు ఇచ్చేస్తాడు.
చాలా నిష్టగా హ్మ్.
అది మనం పొందగలగాలి అంటే ప్రతిరోజు వినగలిగితే చాలు.
ఒక విధానం ఉంటుంది.
ముందు ప్రతిరోజు చేసుకోవాలమ్మా, అది విషయం.
ముందు. హ్మ్. ఇదైతే అందరూ అలవాటు చేసుకోవాలండి ప్రతి ఒక్కరు. చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
పరమేశ్వరుడు.